ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. నా పేరు కల్లే సత్యనాథ్ శర్మ. మాది నంద్యాల జిల్లా డోన్ మండలము. మేము నిన్న మొన్న ఉదయం మొన్న రాత్రి అన్నవరంకి వచ్చినాము. నిన్న ఉదయం స్వామివారి వ్రతం చేసుకొని ఇక్కడ నాగభట్ల కామేశ్వర శర్మ గారిచే నడపబడుతున్న ఈ బ్రాహ్మణ సత్రంకి వచ్చి బ్రాహ్మణ సత్రంకి వచ్చి భోజనం చేసుకున్నాము. అట్లాగే మన స్వామి గారు అయినటువంటి నా నాగభట్ల కామేశ్వర శర్మ గారు సాయంత్రం పంచాహారతులు టికెట్ తీసుకోమని చెప్పి పంపించినారు. ఆరు గంటల ఆరు గంటల నుంచి ఏడున్నర వరకు. నిన్న ఏకాదశి కాబట్టి అట్లాగే గాయత్రి జయంతి కాబట్టి స్వామివారు చెప్పినట్లు మేము చేశాము. చాలా బాగుంది, మా జన్మ తరించింది. అట్లాగే ఈరోజు కళ్యాణం చేసుకున్నాము కొండ మీద, మరీ వచ్చి భోజనం చేసాము. ప్రతిరోజు నిత్యము అన్నదానం ఉంటుంది ఇక్కడ. ప్రతిరోజు మినిమం ఒక వంద మంది బ్రాహ్మణులకి అన్నదానం ప్రతిరోజు ప్రతినిత్యము జరుగుతుంది. కావున మన బ్రాహ్మణులు ఎక్కడైనా కానీ, మన దేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ అన్నవరంకి వచ్చినప్పుడు బయట రెస్టారెంట్లో కానీ అట్లా తినకుండా మన బ్రాహ్మణ సత్రానికి వచ్చి మా ఇక్కడ భోజనం చేసుకొని మన బ్రాహ్మణ సత్రాన్ని, మన బ్రాహ్మణ కులాన్ని, మన బ్రాహ్మణ సత్రాన్ని ఇంకా ఇంకా మెరుగుపరచాలని కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాం. అట్లాగే ఎక్కడికి వెళ్ళినా మనకి ఈ పేపర్తో ప్లా పాంప్లెట్ ఇస్తారు. మనం ఈ పేపర్లో ఏం చేస్తామంటే ఏ ప్రసాదానికి వస్తా వస్తా వస్తుందని ప్రసాదానికి వస్తుందని ప్రసాదం తీసుకుంటాం, తింటాం, పాడేస్తాం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ నాగభట్ల కామేశ్వర శర్మ గారు ఏం చేస్తున్నారంటే ఈ కండువా ఎవరైతే భోజనం చేస్తారో ఈ కండువా ఇచ్చేసి ఇక్కడ దీని మీద Sree Satya Deva Brahmana Nitya Annadana Satram ఇట్లాంటి కండువా ఇచ్చేసి దీని మీద మనకి అన్ని స్తోత్రాలు, అమ్మవారి శ్లోకాలు, స్తోత్రాలు అన్నీ ఉంటాయి. ఇవి మనకి చాలా ఉపయోగపడుతుంది. కావున ఖచ్చితంగా మీరు మన బ్రాహ్మణ బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వారు అన్నవరంకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ బ్రాహ్మణ సత్రానికి వచ్చి ఈ స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాను. మీరు ఈ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.